అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు మూడవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఆరుషి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ కార్ దిగుతూ తన వైపే వస్తూ ఉండడం చూసిన ఆరుషి చలనం లేని దానిలా నిలబడి, బాప్రే చచ్చాను, గుడ్డు వచ్చి పెనమలు పడినట్టుగా నేనేంటి పోయి పోయి ఈయన కంట్లో పడ్డాను, పైగా నా వైపే వస్తున్నాడు, దేవుడా ఇప్పుడేం చేయాలి అంటూ దూరంగా ఆటో రావడం చూసి చిన్నగా ఊపిరి తీసుకొని ఆటో వైపే చూస్తుంది. అర్జున్ దగ్గరకు వచ్చే కొద్దీ ఆరుషి గుండెల్లో రైలు పరిగెత్తుంటాయి. అర్జున్ వచ్చి ఆమె ముందు నిలబడి ఓరగా చూస్తూ, ఏంటి ఆరు, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, రోడ్డు మీద నువ్వు ఇలా వెయిట్ చేయడం నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అంటూ సూటిగా తన కళ్ళలోకి చూస్తూ అంటాడు. ఆరుషి కంగారు తగ్గించుకొని, ఏంటి నువ్వు మరీ ఓవర్ చేస్తున్నావు, నేను రోడ్ మీద వెయిట్ చేస్తే నీకేంటి ప్రాబ్లం అంటూ పెదవి విరుస్తుంది. ఇదంతా చూస్తున్న కౌశిక్ ఏమీ అర్థం కాక తల గోక్కుంటాడు. ఆరుషి ఫ్రెండ్, ఏంటే నాతో ఏమీ అనలేదు అన్నావు, ఇక్కడ చూస్తే సీన్ వేరేగా ఉంది, అసలు ఏం జరుగుతుంది ఆరు అని అంటూ ఆరుషి చెవిలో గుసగుసలాడింది. అర్జున్ ఆరుషి ఫోన్ లాక్కొని నంబర్ సేవ్ చేసి ఇది నా నెంబర్ అని అంటూ ఫోన్ని తన చేతిలో పెట్టి చేయి పట్టి లాక్కొని కారులోకి తీసుకొని వెళ్తాడు. వదులు నన్ను, ఏంటి నీ దౌర్జన్యం అంటూ ఆరుషి చిరుబురులాడుతూ ఉంటుంది. మరో పక్క కౌశిక్ సుకన్య ఏం అర్థం కాక గుడ్లు అప్పగించి మరి చూస్తుంటారు. ఆరుషిని కారులో కూర్చోపెట్టి డోర్ లాక్ వేస్తాడు అర్జున్. మీకు స్పెషల్గా చెప్పాలా అని అనగానే అతని లుక్స్కి కౌశిక్ సుకన్యలు కూడా కారులో చుప్చాప్గా వచ్చి కూర్చుంటారు. ఎక్కడికి, ఇంటికైనా అంటూ సూటిగా కోపంగా ఉన్న ఆరుషి కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు చిన్న సైడ్ స్మైల్తో. వెంటనే సుకన్య, లేదు అన్నయ్య షాపింగ్ కోసం బయటికి వెళ్తున్నామంటూ పల్లికలిస్తుంది. ఆరుషి వెనుక ఉన్న సుకన్యకి సీరియస్ లుక్ ఇవ్వడంతో సైలెంట్ అయిపోతుంది. అర్జున్ క్యూట్ స్మైల్తో నో ప్రాబ్లం, నేను తీసుకెళ్తాను, నేను ఫ్రీగానే ఉన్నానంటూ ఆరుషి చేయి పట్టుకుంటాడు. ఆరుషి వెంటనే చీదరించుకొని రెండో వైపుకు చూస్తూ ఉంటుంది. అప్పుడే కౌశిక్, రే బావా ఆఫీస్లో వర్క్ ఉంది కదరా అని అంటూ నసుకుతూ ఉంటే ఏం మాట్లాడకుండా ఆరు బేబీ వీడు నా బెస్ట్ ఫ్రెండ్, ఆల్సో మన ఫ్యామిలీ అంటూ పరిచయం చేస్తాడు కౌశిక్ని. కౌశిక్ నవ్వుతూ హాయ్ సిస్టర్ అని అంటూ ఉంటే ఆరుషి కూడా బాగుండదు అన్నట్టుగా ఏదో నవ్వుతూ హాయ్ అన్నయ్య అని అంటుంది కౌశిక్ తోటి. కార్ డ్రైవ్ చేస్తూ తనే వైపు చూస్తూ ఉండడం గమనించిన ఆరుషికి మాత్రం ఎందుకో ముఖమంతా చాలా ఎరుపెక్కిపోతుంది కోపంతో. కార్ని ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ షోరూమ్ దగ్గరకు తీసుకుని వెళ్ళి దాని ముందు పార్క్ చేసి పద వెళ్దాం అని అంటూ ఆరుషి చేపట్టుకొని కిందకు దిగుతాడు. ఆరుషి ముఖం చిట్లిస్తూ చెయ్యి వదులు, నేను నిన్ను అడిగానా నన్ను షాపింగ్ తీసుకెళ్ళమని అని అర్జున్ని సూటిగా చూస్తూ అడుగుతుంది. అర్జున్ మాత్రం ఏమీ పట్టించుకోకుండా లోపలికి ఎంటర్ అవుతాడు. ఆరుషి చెయ్యి వదులుతాడు. లోపలికి వెళ్ళకపోతే వచ్చి మరీ ఎత్తుకెళ్ళేలా ఉన్నాడే, పద లోపలికి అంటూ ఆరుషి చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తుంది సుకన్య. లోపలికి వెళ్ళిన ఆరు సుకన్యతో, లేడీస్ సెక్షన్ వైపు వెళ్తుంది. వాళ్ళు అటు వెళ్తూనే ఇంకో పక్క కౌశిక్ అర్జున్ని సైడ్కి లాగి, ఏం జరుగుతోంది అర్జున్, నాకేం అర్థం కావటం లేదు. నువ్వు చూస్తే తనపై ఇంత ప్రేమ చూపిస్తున్నావే, మరి తను నిన్ను చూస్తేనే మండిపోతోంది అని అడుగుతాడు. అర్జున్ చిన్న క్యూట్ స్మైల్ ఇస్తూ, చుబ్బే, నేను తనని లవ్ చేస్తున్నా. తనని ఫస్ట్ టైం చూసిన రోజే తను నాది అన్న ఫీలింగ్ కలిగింది. కానీ ఆరుషికి నీ మీద అలాంటి ఫీలింగ్స్ ఏవీ లేనట్టు ఉంది కదరా అని అంటాడు అతను. అర్జున్ మాత్రం కూల్గా, ఇప్పుడే కదరా స్టార్ట్ అయ్యింది, త్వరలోనే తన నోటితోనే I love you Arjun అని చెప్పించుకుంటాను, నువ్వు చూస్తూ ఉండు, అలాగే she is mine, తనని వదే ప్రసక్తే లేదు అని అంటాడు అర్జున్. సెకండ్ ఫ్లోర్కి లిఫ్ట్ బటన్ నొక్కి వెళ్తాడు అక్కడికి. పార్టీ వేర్ కలెక్షన్తో జిల్ జిగెల్ అన్నట్టుగా ఉంటుంది అక్కడ అంతా కూడా. అర్జున్ బాగా వెతికి వెతికి మరీ ఒక మంచి హాఫ్ శారీని సెలెక్ట్ చేస్తాడు. మరోవైపు ఆరుషి సింపుల్ డ్రెస్ ఒకటి సెలెక్ట్ చేసుకొని సుకన్యతో, పద పద తను వచ్చేలోపే మనం త్వరగా వెళ్ళిపోవాలి, లేదంటే జిడ్డులాగా అతుక్కుంటాడని బిల్ కౌంటర్కి వచ్చేలోపే అర్జున్ తను తీసుకున్న డ్రెస్కి బిల్ పే చేస్తూ ఉంటాడు. ఛా, ఈయన గారు వదిలేలా లేరే అంటూ తల పట్టుకుంటుంది సుకన్య. నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావే, ఒకసారి సరిగ్గా చూడు, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, అయినా ఏంటి నువ్వు కోరి వచ్చిన వాడిని కాదంటూ పోసు కొడుతున్నావు. ఆ మాటకి ఆరుషి కోపంగా చూస్తూ ఇంకా ఆపితే వెళ్దామని అంటూ బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చి బిల్ ప్లీజ్ అంటూ అర్జున్ వైపు గుర్రుగా చూస్తుంది. నేను పే చేస్తానంటూ కార్డ్ ఇవ్వబోతున్న అర్జున్ చేయి పట్టుకొని ఆపి, ఏంటి నువ్వు పే చేస్తావా, అసలు ఎవరవయ్యా నువ్వు, ఎందుకు పే చేయాలి, నీకు నాకు మధ్య ఏంటి, మీ లిమిట్స్లో మీరు ఉంటే మంచిది, నీకు అంతగా డబ్బు ఎక్కువైతే అనాథాశ్రమాలు చాలానే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీకు ఇష్టం వచ్చినంత దానం చేయండి, కనీసం పుణ్యమైన దక్కుతుంది అని అంటూ గుర్రుగా అతని కళ్ళలోకే సూటిగా చూస్తూ కౌంటర్ దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది. అర్జున్ ఆరుషి మాటలకి చిన్నగా నవ్వుకుంటూ కొంచెం కూడా ఫీల్ అవ్వకుండా నవ్వుతూ వెళ్తున్న తన వైపే చూస్తూ ఉంటాడు. కౌశిక్, ఏంటి అర్జున్ నువ్వు లవ్ చేయడం ఏంటి, అది కూడా చూస్తూ ఉంటే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిలా ఉంది, ఎంతమంది అమ్మాయిలు నీ వెంట పడ్డారో తెలుసా నీకు, నీ చుట్టూ తిరిగి కనీసం కన్నెత్తైనా కూడా చూసేవాడివే కాదు, అలాంటిది తను తిడుతున్నా కూడా లెక్క చేయకుండా మరి తన్నే చూస్తున్నావు. అర్జున్ కౌశిక్ మాటలు విని చిన్నగా నవ్వి, లేదు బావా, నీ చెల్లి నాకే తెలియకుండా నా హార్ట్లో ఎప్పుడు వచ్చి కూర్చుందో నాకే తెలియదు, బట్ I want her అని పదా వెళ్దాం అంటూ ఆఫీస్కి దారి పడతారు. ఇంతలో ఆటోలో వెళ్తున్న ఆరుషి కళ్ళు అగ్నిగోళాలా మండుతున్నాయి. తనని కదిలించడం ఇష్టం లేక కామ్గా కూర్చుంది సుకన్య. ఇంతలో ఆరుషిని నోరు తెరిచి, ఏంటే వాడు మరీ ఓవర్ చేస్తున్నాడు, ఈసారి కనిపించని అతని సంగతి తాడో పేడో తేల్చేస్తా అంటూ పాప కసుబుసులాడింది. నేరుగా కాలేజ్ ముందు ఆగింది ఆటో. ఆటో దిగి డబ్బులు ఇచ్చేసి నేరుగా క్లాస్కి వెళ్ళిపోతారు ఇద్దరు కూడా. తర్వాత ఇటు ఉమాగారు మాత్రం గొప్పింటి సంబంధం రావాలని, తన బిడ్డ యువరాణిలా అత్తవారి ఇంట్లో ఉండాలని గుడికి వచ్చి దేవుణ్ణి కాకాపడుతూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. సులోచన గారు కూడా గట్టిగా పట్టుపట్టి ఎలాగైనా సరే మంచి పిల్లను తమ కోడలుగా తెచ్చుకోవాలని ఆశపడుతూ ఉంటుంది. అర్జున్ ఈవినింగ్ వెళ్ళేసరికి ఆరుషి కనపడదు. కొంచెం డిసప్పాయింట్తో ముందుకు వెళ్తూ ఉండగా అంత క్రౌడ్ ఉన్న ట్రాఫిక్లో కూడా ఆరుషి నవ్వు స్పష్టంగా వినిపిస్తూ ఉంటుంది అర్జున్కి. కళ్ళు విప్పి చూడగా పక్కనే ఫ్రెండ్స్తో కలిసి పానీపూరి తింటూ నవ్వుతూ ఉంటుంది. అర్జున్ రెప్ప కూడా వేయకుండా తననే చూస్తూ కళ్ళలో తన అందమైన రూపాన్ని ముద్రిస్తూ తననే తానే తానే ఒక్క నిమిషం మర్చిపోతాడు. వెనక నుండి కార్ హార్న్ సౌండ్ వినపడగానే నిమిషాల్లో కార్ సైడ్కి వెళ్ళి ఆపుతాడు. కళ్ళకి ఉన్న గాగుల్స్ తీస్తూ యాటిట్యూడ్కి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా నడుస్తూ వెళ్తాడు అర్జున్. పాప ప్రశాంతంగా పూరిని ఎంజాయ్ చేస్తూ నోట్లో పెట్టుకుంటుంది. అటు తిరిగిన సుకన్య దగ్గరికి వస్తున్న అర్జున్ని చూసి ఆరు ఒక్కసారి అటు చూడు అనగానే నోట్లో పూరి పెట్టుకున్న ఆరుషి అర్జున్ సమ్మోహన రూపాన్ని చూసి షాక్ తింటే పొలమారుతుంది. వెంటనే దగ్గరికి వచ్చిన అర్జున్ పక్కన ఉన్న స్టోర్లో వాటర్ బాటిల్ తీసుకొని పాకెట్ల నుంచి మనీ ఇచ్చి స్పీడ్గా క్యాప్ ఓపెన్ చేసేస్తాడు. అప్పటికే గొంతులో ఘాటుకి కళ్ళలో నీళ్లు రా కారుతున్న ఆరుషి పాప గుర్రున చూస్తూ నాకేం వద్దని పొగరుగా చెప్పి బాటిల్ తీసుకోదు. అర్జున్ చేతులు కట్టుకొని కోపంగా చూస్తూనే ఉంటాడు. సుకన్య ఏయ్ ఓవర్ చేయకు, మన దగ్గర కూడా వాటర్ లేదు, ఇలాగే దగ్గి దగ్గి చస్తావు, మూసుకొని తీసుకొని తాగవే అని అంటూ సుకన్య అనగానే వేరే ఆప్షన్ లేక అర్జున్ చేతిలో ఉన్న ఆ బాటిల్ని తీసుకొని ఫుల్ బాటిల్ ఖాళీ చేసేస్తుంది. తన ముందే నిలబడి ఉన్న అర్జున్ తనని చూసి వస్తున్న నవ్వును కంట్రోల్ చేసుకొని, అందుకే బయట జంక్ ఫుడ్ తినకూడదు, నీకు కావాలంటే నన్ను అడగొచ్చు కదా, మంచి హైజీన్ రెస్టారెంట్లో నుంచి తెప్పించేవాడిని కదా అంటూ తలపై చేత్తో నిమురుతాడు. ఆరుషి అర్జున్ చేయి విసిరికొట్టి, హలో మిస్టర్, ఇదేం జంక్ ఫుడ్ కాదు, panipuri, and one more thing, ఏం తినాలో తినకూడదో తమరు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు తెలుసు అంటూ పానీపూరి అతనికి భయ్యా అంటూ డబ్బులిచ్చేసి రెండు అడుగులు ముందుకు వేసి మరీ వెనక్కి తిరిగి వచ్చి అర్జున్ దగ్గరికి వచ్చి thanks for water అంటూ వెనక్కి చూడకుండా బస్సు ఎక్కి వెళ్ళిపోతుంది పాప. అర్జున్ మాత్రం వెళ్తున్న ఆరుషి చిట్టు నడుము వెనక ఊగుతున్న జడను చూసి చిన్నగా క్యూట్ స్మైల్ ఇస్తూ, నేను చెప్పక నీకు ఇంకెవరు చెప్తారే తింగరి అంటూ గాగుల్స్ పెట్టుకుంటూ కార్ వైపు వెళ్తాడు. బస్ కదలడంతో బస్తో పాటు కార్ కూడా కదిలితే రెండూ కూడా వెనక ముందు ఉంటాయి. విండో వైపే కూర్చున్న ఆరు తనని చూస్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న అర్జున్ని చూసి మరు క్షణంలోనే మైమర్చిపోయి, బాబోయ్ ఏంటి అసలు తని కాన్ఫిడెన్స్, ఒక పక్క కార్ జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూనే మరో పక్క నాకు సైట్ కొడుతున్నాడు అని అనుకుంటూ మనసులో అనుకుంటుంది ఐష్ ఆరుషి. సుకన్య మా అన్నయ్య టాలెంట్ చూసావా అంటూ ఆట పట్టిస్తూ నవ్వుతుంది తను కూడా. సిగ్నల్ పడగానే బస్ ఆగుతుంది. అర్జున్ కార్ కూడా బస్ పక్కనే ఆగుతుంది. కార్లో నుంచి అర్జున్ వైపు సూటిగా చూసి చిన్న రొమాంటిక్ స్మైల్ ఇచ్చి గేర్ మార్చి స్పీడ్గా వెళ్ళిపోతాడు. తనకే తెలియకుండా ఆరు పాప వెళ్తున్న అర్జున్ కార్ వైపు చూస్తుంది. మరి బాబు మామూలుగా నవ్వలేదు కదా. ఇది గమనించిన సుకన్య ఏంటే పడిపోయావా అంటూ భుజం తడుతుంది. ఆరు పాప తేరుకొని నేను పడడం ఏంటి అంటూ తడబడుతూ విండో వైపే చూస్తూ మనసులో ఏంటి ఇతను నవ్వుతూనే మైకం తెప్పించేలాగున్నాడు అని తన మనసులో అనుకుంటుంది. ఇంటికి అర్జున్ హుషారుగా రావడం చూసి సులోచన షాక్ తిని, ఏంటి నాన్న ఈరోజు ఏమైనా స్పెషలా ఇంత హుషారుగా ఉన్నావు అని అర్జున్ పక్కన కూర్చొని అడుగుతుంది. లేదమ్మా, చాలా రోజుల తర్వాత కొంచెం పీస్ ఆఫ్ మైండ్ దొరికినట్టుగా అనిపించింది. అవునా అర్జున్, అందుకే చెప్పాను వర్క్ టెన్షన్ ఎక్కువగా పెట్టుకోకని. విశ్వగారు రాని నా బిడ్డకు ఇంత బరువు పెట్టినందుకు కడిగి పారేస్తాను అంటూ ఉండగానే అప్పుడే వచ్చిన విశ్వనాథం గారు వారి మాటలు విని నేనేం చేశానే, నన్నెందుకు మధ్యలోకి లాగుతున్నావు అంటూ ఉండగా సులోచన గారు కొంచెం కోపంగా మీరే కదా నా బిడ్డకు ఆఫీస్ భారాన్ని అప్పగించింది అమ్మ ప్రేమని చూస్తూ అర్జున్ సులోచన బుగ్గ మీద ముద్దు పెట్టి సరే మా గుడ్ నైట్ అంటూ తన రూమ్ వైపు వెళ్ళి గబగబా స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన అర్జున్ అప్పుడే ఫ్రెష్ అయి బాత్రూమ్ నుంచి బయటకి టవల్తో కండలు తిరిగిన తడిదేహంతో రాగానే ఫోన్ మోగడంతో కౌశిక్ హలో రే బావా, నా చెల్లి గురించి డీటెయిల్స్ తెలుసుకున్నారా అంటూ అనగానే అర్జున్ లిప్స్పై చిన్న చిరునవ్వు విరబూస్తుంది. తన పేరు ఆరుషి. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. ఆస్తి మొత్తం ఆరుషి వాళ్ళ మేనత్త అంటే వాళ్ళ నాన్న చెల్లెలు నాన్నమ్మ కలిసి కుట్ర చేసి లాక్కున్నారు పాపం. ఆరుషి వాళ్ళ అమ్మ ఉమగారు ఆరుషి సిబ్లింగ్ ప్రియతో కలిసి ఇక్కడికి వచ్చేశారా. తర్వాత ఉమగారు ఒక క్లాత్ స్టోర్ ఓపెన్ చేసి కష్టపడుతూ ఆరుషిని ప్రియని పెంచి పెద్ద చేసి చదివిస్తున్నారు. పెళ్లి చేసేయాలని ఉమగారి ఆలోచన. బట్ ఆరుషి నాకు ఇప్పుడే పెళ్ళొద్దని, అమ్మని బాగా చూసుకోవాలని, జాబ్ చేయాలని అంటుందట. కానీ ఉమగారికి మాత్రం ఆరుషిని మంచి ఇంటికి కోడలిగా పంపాలని ఆశపడుతున్నారు. తను అంకుల్ కాలేజీలోనే బీటెక్ చేస్తోందిరా. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ నువ్వు ఆఫీస్ నుంచి రిటర్న్ అయ్యే టైమే తను కాలేజ్ నుంచి వచ్చేది. ఆరుషికి డబ్బున్న వాళ్ళంటే చాలా కోపం. అడ్రస్ కూడా నీకు సెండ్ చేశాను. ఇంకా చాలా the great Arjun గారు అని అనగానే అర్జున్ నవ్వుతూ నేను అడిగిన దానికంటే చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ చెప్పావు కదా బావా, మరి మా చెల్లి గురించి అడిగితే ఆ మాత్రం కనుక్కోవాలి కదా, తను చాలా మంచి అమ్మాయిరా, don't miss her అంటూ కాల్ కట్ చేస్తాడు కౌశిక్. ఫోన్లో తనకు తెలియకుండా తీసిన పిక్స్ను చూసుకుంటూ నిద్రపోతాడు అర్జున్. ఆరుషి డిన్నర్ చేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. మార్నింగ్ చిందరవందరగా వదిలేసిన రూమ్ని సర్దుతూ బెడ్ పైకి వెళ్తుంది. బెడ్ బెడ్ పై సైడ్కి తిరిగి పడుకున్న ఎంతసేపు నిద్ర రాకపోయేసరికి లేచి ఏంటిది ఈరోజు నాకేమైంది అంటూ బాల్కనీలోకి వెళ్ళి ఫోన్లో టైం చూసుకొని పక్కన పెడుతుంది ఆరు. ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ మార్నింగ్ నుంచి జరిగినవన్నీ ఒక రీల్ వేసుకుంటున్నారు పాప. టక్కున అర్జున్ నవ్విన ముఖం తన కళ్ళ ముందుకి కనిపిస్తూ ఉంటే అలా ఫ్లాష్లా రాగానే అరు పాపకి బుగ్గలు ఎరుపెక్కి బ్లష్ అవుతాయి. ఆరుషి రూమ్లో ఇంకా లైట్స్ ఆన్లోనే ఉండడంతో ఆరు ఇంకా పడుకోలేదా అంటూ ఉమాగారు గట్టిగా అరుస్తారు. వాళ్ళు వెంటనే తేరుకున్న ఆరు పాప లేదమ్మా ఇదిగో పడుకుంటున్నా అంటూ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసి బెడ్పై పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేచిన ఆరుషి అమ్మ కాఫీ అంటూ ఆర్డర్ వేస్తుంది. హా తెస్తున్నా అంటూ ఆరు రూమ్లోకి వెళ్ళి ఉమా కాఫీ ఇచ్చి ఎలాగైనా పెళ్లి చూపులకు ఆరుని ఒప్పించాలి అంటూ మనసులో గట్టిగా అనుకుంటూ ఆరు కన్నా ఏంటి రోజు ఇంత లేటుగా లేచావని తల నిమురుతుంది. లేదమ్మా నిద్ర పట్టేసింది, నేను వెళ్ళి కాలేజ్కి రెడీ అయ్యి వస్తాను, టిఫిన్ రెడీ చేయి అంటూ వాష్రూమ్లోకి వెళ్తున్న ఆరుషి చేయి పట్టుకొని ఆరు నిన్నొక విషయం అడుగుతాను ఒప్పుకుంటావా తల్లి అని దీనంగా మొహం పెట్టి అడుగుతుంది ఉమా. ఏంటమ్మా ఆరు కొంచెం కంగారుగా అడుగుతుంది. ఆరు ఈ సండే నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తారంట, నీకు ఓకే కదా అని లోపే ఆరుషి డల్ అయిపోయిన మొహంతో ఏంటమ్మా, నేను ఇంతకుముందు చెప్పాను కదా నేను జాబ్ చేయాలి, నిన్ను ప్రియాని బాగా చూసుకోవాలని, ఇప్పుడు ఎప్పుడే పెళ్ళొద్దమ్మా నాకు అని తెగేసి చెప్పడంతో ఉమా డీలా పడిపోతుంది. ఆరు ఫ్రెష్ అయ్యి టోటల్ బేబీ పింక్ కలర్లో ఉన్న డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. మా అని పిలిచినా పలకదు ఉమా. టిఫిన్ కూడా వడ్డించకుండా తన దగ్గరే అన్నీ పెట్టేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఆరుషి ఎదురుగా ఉన్న ప్రియా వైపు చూస్తుంది. ప్రియా, అమ్మ అలిగిందక్క, మౌన పోరాటం చేస్తోంది నువ్వు పెళ్లి చూపులకు ఒప్పుకోలేదని అని చెవులో గుసగుసలాడింది. ఉమా రావడంతో సైలెంట్ అయిపోతుంది ప్రియా. ఆరుకి వేరే మార్గం లేక ఇష్టం లేకపోయినా ఉమా కోసం అమ్మ మాట్లాడు నాతో, లేకపోతే సండే నేనే అబ్బాయి నచ్చలేదని చెప్పేస్తా అని అనగానే ఉమా ప్లాన్ వర్కౌట్ అయ్యిందని హ్యాపీగా ఫీల్ అయ్యి కిచెన్ నుంచి వచ్చి అమాంతం ఆరుషిని హగ్ చేసుకుని, నా బంగారు తల్లి, నాకు తెలిసే నువ్వు ఒప్పుకుంటావని, నువ్వు ఈ అమ్మ మాట కాదంటావని అని అంటూ ముద్దు పెట్టుకొని అంటుంది. ఆరు, అమ్మ ఇప్పుడే చెప్తున్నా, నాకు పెళ్లి కొడుకు నచ్చకపోతే ఇంకా వదిలేయాలి, నీకు నచ్చిన తర్వాతే ఏమైనా సరే, తర్వాత కాలేజ్కి మరీ లేట్ అయిపోతుంది అని అంటూ ఉండగా ఉమాగారు కాలేజ్కి బయలుదేరినారు. సుకన్యతో అమ్మ నాకు ఈ సండే పెళ్లి చూపులు అరేంజ్ చేసింది కానీ నాకు ఇష్టం లేదు అని డల్గా ఫేస్ పెట్టి చెప్తుంది. సుకన్య it's okay ఆరు, అమ్మాయి లైఫ్లో ఇలాంటివన్నీ కామన్, don't worry అని ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి మా అన్నయ్యకి తెలుసా అనగానే షటప్ సుకు, ఏంటి నువ్వు కూడా మొదలు పెట్టావా అని కోపంగా అరుస్తుంది ఆరుషి. ఇటువైపు అర్జున్ అర్జెంట్ మీటింగ్ కారణంగా చెన్నైకి నైట్ ఫ్లైట్ రెడీ అవుతూ ఉంటాడు. కానీ అర్జున్కి మనసంతా కూడా వెళ్తుగా ఉంటుంది. వెళ్లే ముందు ఒకసారి ఆరుషిని చూడాలనిపించి త్వరగా ఆఫీస్ నుంచి బయలుదేరతాడు. బయటికి వచ్చిన ఆరుకి హెడేక్ రావడంతో క్యాంటీన్లోకి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి సుకన్యతో కూర్చొని ఉంటుంది. కారులో కాలేజీకి చేరుకున్న అర్జున్ క్యాంటీన్లో ఆరు డల్గా కూర్చొని ఉండడం గమనించి నేరుగా తన దగ్గరికే వెళ్తాడు. తన ముందు వచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటాడు అర్జున్. అక్కడ అర్జున్ని చూసి ఆరుషి బిత్తరపోయి అలాగే షాక్లో ఉండిపోతుంది. తన ఫ్రెండ్ సుకన్య నవ్వుకొని సరే నేను వెళ్తానంటూ వెళ్ళిపోతుంది. అర్జున్ ఆరుషి చేయిని తన చేతిలోకి తీసుకుని బయటికి వెళ్దామా ఆరు అని స్వీట్గా అడుగుతాడు. షాక్లో ఉన్న ఆరు తేరుకొని తన చెయ్యి వెనక్కి తీసుకొని ఏంటి నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు పదే పదే నా వెంట పడుతున్నావు అనగానే అర్జున్ అరు చేయి పట్టుకొని లాక్కొని వెళ్తాడు కార్ వైపు. అరు నేను రానని మారం చేస్తున్నా అస్సలు పట్టించుకోడు తన మాటల్ని. కార్ అన్లాక్ చేసి ఆరుషి సీట్లో కూర్చోబెట్టి దగ్గరకు వచ్చి ఆరు దిగాలని ప్రయత్నం చేస్తే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే లిప్ లాక్ చేస్తాను, తర్వాత నన్ను బ్లేమ్ చేయొద్దు అని అంటాడు అర్జున్. అంతే దెబ్బకు అరు పాప షాక్ అయి నోరు మూసేసి చుప్చాప్గా కూర్చుంటుంది. ఆరుషిని చూసిన అర్జున్ నవ్వుకుంటూ వెళ్ళి కూర్చొని కార్ స్టార్ట్ చేస్తాడు. మనసులో భయంతో ఆరు కంగారు పడుతూ దొంగ సచ్చినోడు ఎక్కడికి తీసుకువెళ్తాడో ఏం చేస్తాడో దేవుడా, ఈ సైకోగాడి నుంచి నువ్వే కాపాడాలి అయ్యా గణపయ్యా అని అంటూ వేడుకుంటుంది. కారులో వెళ్తున్నంతసేపు నోరు తెరవకుండా విండోకి తను రెండు కళ్ళు అంకితం చేస్తుంది. అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ ఏంటి నన్ను చూసి ఎక్కడ కంట్రోల్ తప్పుతానో అని విండో వైపు చూస్తున్నావు కదా అని ఐబ్రోస్ పైకి ఎగరేస్తూ అంటాడు. ఆరుషి నీకంత సీన్ లేదు తమరికి, ఏదో అలా చల్లగాలి వస్తోందని విండో వైపు చూస్తున్నా అంతే, తమరు ఎక్కువగా ఊహించుకోకండి అని విసురుగా సమాధానం చెప్తుంది. అర్జున్ అంతేకాని నాకు పడిపోయానని మాత్రం ఒప్పుకోవు కదా అని అంటాడు. ఓ హలో మిస్టర్ అర్జున్ గారు, నేను నీకు పడడం ఏంటి, ఛాన్సే లేదని గర్వంగా చెప్తుంది. ఫేస్ పై పడిన జుట్టుని చెవి వెనక్కి సవరించుకుంటూ అర్జున్ నవ్వుతూ సూటిగా తన కళ్ళలోకి చూస్తూ, సరే అయితే త్వరలోనే నువ్వే నువ్వు లేకపోతే నేను ఉండలేను Arjun, I love you so much అని చెప్తావు చూడు అంటూ కార్ని యూటర్న్ తీసుకుంటాడు. తన మాటలు వినిపించుకోకుండా అరు పాప ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు నన్ను అని అడిగిన ప్రశ్నకి అర్జున్ కన్ను కొట్టి సర్ప్రైజ్ బేబీ అంటూ బుగ్గగిల్లుతాడు. అరు అబ్బా ఏంటి నువ్వు టచ్ చేయకుండా ఆన్సర్ చెప్పలేవా అంటూ చేతితో బుగ్గ నిమురుకుంటుంది. అర్జున్ కార్ గెస్ట్ హౌస్ దగ్గరికి రాగానే వాచ్మెన్ గేట్ తీయగానే కార్ని అక్కడ పార్క్ చేస్తాడు కార్డార్ దగ్గర. అరు ఏంటి వీడు గెస్ట్ హౌస్ తీసుకొని వచ్చాడు, లోపలికి తీసుకెళ్ళి ఏమైనా చేయాలని ప్లాన్ చేశాడా, దేవుడా ఈ గండ నుంచి నువ్వే కాపాడాలి గణపయ్య అంటూ మనసులో అనుకుంటూ ఉండగా కార్ దిగిన అర్జున్ అరు దిగకపోవడంతో తనే డోర్ ఓపెన్ చేసి కమ్ అని అంటూ చేయి పట్టుకుంటాడు. అరు పాప భయంతో ఊహు నేను రాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది. ప్లీజ్ నన్ను బస్ స్టాప్ దగ్గర వదిలేవా అని అడుగుతుంది. అర్జున్ నవ్వుతూ అరు పాప ముఖం దగ్గరికి వచ్చి నువ్వు వస్తావా లేక నన్నే ఎత్తుకెళ్ళమంటావా అనడంతో అప్పటికే అర్జున్ అంత దగ్గరికి రావడంతో చెమటలు పడుతుంటాయి తనకి. అరు అర్జున్ తోసేసి తను దిగుతుంది. అర్జున్ తన చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే అరు షాక్తో నోరెళ్ళబెట్టి చూస్తుంది. ఖరీదైన ఫర్నిచర్, విశాలమైన హాల్, పెద్ద టీవీ, పెద్ద పెద్ద సోఫాలు అవన్నీ తను ఫస్ట్ టైం అలాంటి ప్లేస్కి పెద్ద లగ్జరీ ఇంటికి రావడంతో అలాగే గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. ముందుకు వెళ్ళిన అర్జున్కి ఆరుషి గుమ్మం దగ్గర నిలబడి ఉండడం చూసి ఏమైందని దగ్గరకు వచ్చి అడుగుతాడు. అరు టెన్షన్తో తన చున్నీ వేళ్లతో చుట్టుకుంటుంది. అర్జున్ తన టెన్షన్ని గమనించి అరు ఎందుకు టెన్షన్ పడుతున్నా, లోపలికి రా అని తన చేయి పట్టుకొని ఇద్దరు ఒకేసారి అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్తారు. తన రూమ్లోకి అర్జున్ తీసుకొని వెళ్ళి డోర్ లాక్ చేసి తన వైపుకి తిరుగుతాడు. కథ కొనసాగుతుంది. ఇప్పుడు అర్జున్ ఆరుషిని ఏం చేయబోతున్నాడు? మరి అర్జున్ అన్నట్టుగానే ఆరుషి తన మనసులో ఉన్న ప్రేమని అర్జున్కి చెప్పుతుందా లేదా? మరి ఆరుషికి పెళ్లి చూపులు అని తెలుసుకుని అర్జున్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.